అందరికీ నమస్కారం అండి. చాలామందికి రోజులో పరిపూర్ణమైనటువంటి పూజ చేసుకోవటానికి వీలవదు. అంటే ఈశ్వర ఆరాధన, అమ్మవారి ఆరాధన సంపూర్ణంగా చేసుకోవటానికి సమయం లేనటువంటి వాళ్ళకి స్వామివారికైతే ఈ 8 నామాలతో పూజ చేసుకున్నట్లయితే ఆ పూజ పరిపూర్ణమవుతుంది అని చెప్తారు. అలాగే అమ్మవారి కూడా ఈ 8 నామాలతో పూజ చేసినట్లయితే పూజ సంపూర్ణంగా చేసిన ఫలితం దక్కుతుంది అని చెప్పి అంటారు. ఇప్పుడు ఆ 8 నామాలు ఏంటి అనేవి ఇప్పుడు చదువుతాము. స్వామివారి నామాలైనా అమ్మవారి నామాలైనా ఓం కలిపి చదవాలండి. ఇప్పుడు ఆ నామాలు ఎలా చదవాలనేది చూద్దాము. ఓం భవాయ దేవాయ నమః. ఓం సర్వాయ దేవాయ నమః. ఓం ఈశానాయ దేవాయ నమః. ఓం పశుపతయే దేవాయ నమః. ఓం రుద్రాయ దేవాయ నమః. ఓం ఉగ్రాయ దేవాయ నమః. ఓం భీమాయ దేవాయ నమః. ఓం మహతే దేవాయ నమః. ఈ 8 నామాల చేత శివ పూజ పూర్తయిపోతుందండి. ఇప్పుడు అమ్మవారి యొక్క 8 నామాలు ఏంటో చదువుకుందాం. ఓం భవస్య దేవస్య పత్నై నమః. ఓం శర్వస్య దేవస్య పత్నై నమః. ఓం ఈశానస్య దేవస్య పత్నై నమః. ఓం పశుపతయే దేవస్య పత్నై నమః. ఓం ఉగ్రస్య దేవస్య పత్నై నమః. ఓం రుద్రస్య దేవస్య పత్నై నమః. ఓం భీమస్య దేవస్య పత్నై నమః. ఓం మహతే దేవస్య పత్నై నమః. ఈ నామాలు చక్కగా సమయం లేనప్పుడు స్వామివారి యొక్క 8 నామాలు అలాగే అమ్మవారి యొక్క 8 నామాలు చదువుకోవటం వల్ల మనకి పూజ సంపూర్ణమవుతుందండి. ఈ ఛానల్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.